హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతును కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి రైతునికి కూడా చిన్న రిక్వెస్ట్, థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మనం చిల్లీ సాగు చేస్తుంటాం, అదేవిధంగా వరి సాగు చేస్తుంటాం, టొబాకో, కూరగాయలు, కాటన్ ఇలాంటివి మనం సాగు చేస్తూ ఉంటాం. సో ప్రతి రైతు కూడా సాగు చేసేది మంచి దిగుబడులు సాధించాలనే. కాకపోతే మనం చేసే వ్యవసాయం దేని మీద చేస్తున్నాం? మెయిన్ భూమి మీద. కానీ అలాంటి భూమి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి, మనకి అధిక దిగుబడులు వస్తాయి. మనకి ఈ అధిక దిగుబడులు రావాలంటే సాయిల్ సాయిల్ ఎలా ఉంది ప్రజెంట్ కండిషన్? మన భూమి అనేది గట్టిపడిపోయి గిడసబారిపోయి కిందకి వేరు వ్యవస్థ కూడా వెళ్ళని విధంగా ఉందన్నమాట. బాగా గట్టిగా బండరాయిలాగా తయారవుతుంది. అయితే రైతన్న ఎక్కువగా వాడేదండి ఇప్పుడు మన పెద్దవాళ్ళు చేసే వ్యవసాయం ఏదైతే ఉందో ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ చేసేవాళ్ళు కూడా అదే వ్యవసాయం చేస్తున్నారు. ఓన్లీ ఒక ఎన్పికే అంటే రసాయనిక ఎరువులైన యూరియా, డిఏపి, పొటాషియం మనం వాడతాం, అంతకుమించి మనం వాడం. అయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఒక యూరియా కనుక వాడుకున్నట్టయితే ఇందులో నలభై ఆరు శాతం నత్రజని ఉంటుంది, మరి మిగిలిన యాభై నాలుగు శాతం ఏముంటుంది? లవణాలు, క్షారాలు అనేవి ఉంటాయి. నేను ఎందుకు ఈ యూరియా డిఏపి గురించి మాట్లాడుతున్నానంటే నేను మీకు ఈ పాయింట్ను నేను మీకు చెప్తాను ఎందుకు వాడుతున్నా అనేది, మీకు ఇది దేనికి ఉపయోగపడుతుంది, ఇది ఎక్కువ వాడటం వల్ల నష్టం ఏం జరిగింది కూడా మీకు తెలియజేస్తాను. అంటే మనం ఒక యూరియా కట్ట వాడితే నలభై ఆరు శాతం నత్రజని ఉంటే మిగిలిన యాభై నాలుగు శాతం లవణాలు, క్షారాలే ఉంటాయి. ఈ లవణాలు, క్షారాలు మట్టి కణాల మధ్య ఏదైతే గ్యాప్ ఉందో అందులోకి చేరుతూ ఉంటాయి అన్నమాట. ఈ యూరియా మనం చల్లుతాం కదా, భూమిలో చల్లిన తర్వాత నీళ్లు పెడతాం. ఈ యూరియా నీటితో కలిసినప్పుడు అమోనియా మరియు బొగ్గు గొలుసు వాయువుగా మారుతుందన్నమాట. ఏదైతే ఈ యూరియాలో ఉన్న ఆమ్లాలు, క్షారాలు ఉన్నాయో బొగ్గు గొలుసు వాయువుగా మారతాయి. భూమిలో ఉండే అనేక సూక్ష్మజీవులు అదేవిధంగా అమోనియా, కార్బన్ డైఆక్సైడ్ కూడా క్షారాలుగా మారతాయి. క్షారాలుగా మారి మట్టి కణాల మధ్య ఏదైతే ఉందో ఆ గ్యాప్లోకి పేరుకుపోతుంది. యూరియా వాడటం వలన మట్టి కణాల మధ్య ఏదైతే ఖాళీలు ఉన్నాయో ఆ గ్యాప్స్ మొత్తం నిండిపోయి చివరికి మన భూములు చట్టు పడిపోతున్నాయి, అంటే బంజరు భూములు అయిపోతున్నాయి, అంటే ఏమీ పండటం లేదు మన నేలల్లో. అలానే మనం పొటాష్ తీసుకుందాం. పొటాషియం సల్ఫేట్లో ఏముంటుంది? నలభై ఎనిమిది శాతం పొటాష్ ఉంటుంది, యాభై రెండు శాతం క్షారాలు ఉంటాయి. అంటే ఈ లవణాలు క్షారాలు మట్టి కణాల మధ్య గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం నిండిపోయి బండలాగా తయారవుతుంది. ఇప్పుడు మనకి మామూలుగా ఇల్లు కడుతుంటే ఇటుకి ఇటుకి మధ్య ఏదైతే గ్యాప్ ఉందో ఆ సిమెంట్ అనేది రాస్తే ఎలా ఉంటుంది? సేమ్ అదేవిధంగా నేల కూడా గట్టిపడిపోయి మనకి ఎంత వర్షం పడినా కూడా అలా భూమి పైన పొర్లుకుంటా అలాగా నీటి కాలంలో నుంచి సముద్రానికి వెళ్ళిపోతున్నాయి. అంటే భూమిలోకి ఇంకిపోవటం లేదు. చివరికి మన భూమిల్లో నీళ్ళు శాతం కూడా తగ్గిపోతుంది. అంటే ఒక యూరియా ఎన్పికే అనేది వాడటం వలన ఎంత నష్టం జరుగుతుందో చూడండి. అలానే ఇప్పుడు మనకి మీరు మొక్క నాటారు, మిరప మొక్క నాటచ్చు. నాటిన తర్వాత నుంచి పదిహేను లేదా ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులకి మొదటి దఫా ఎరువు వేస్తారు. నేను అబ్జర్వ్ చేస్తున్నాను, మీరు ఎవరు చెప్పినా కూడా ఒకటే కాన్సెప్ట్ చెప్తారు. ఇరవై ఇరవై లేదా పద్నాలుగు ముప్పై ఐదు లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. అంటే ఎందులో చూసినా కూడా ఏముంటుంది? నత్రజని, యూరియా, పొటాషియం ఉంటుంది. మరి ఇవి వేయటం వల్ల ఏమవుద్ది? నేను ఇందాక మీకు చెప్పాను, లవణాలు క్షారాలుగా మారిపోయి మట్టి కణాల మధ్య బంధం ఉంటుంది. అదేవిధంగా గ్యాప్స్ ఉంటుంది. ఈ గ్యాప్స్ ఎందుకు మట్టి కణాల మధ్య గ్యాప్స్? ఇప్పుడు మొక్క కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటుంది, ఆక్సిజన్ వదులుతుంది. కానీ వేరు వ్యవస్థ మాత్రం ఆక్సిజన్ పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ని వదులుతుంది. అంటే ఇప్పుడు మనకి నేల అనేది గిరసబారడం వల్ల ఇప్పుడు మనం అందులో పంట వేసాం మిరప మొక్క, ఆ మొక్క ఏమవుద్ది? కింద వేరు రూట్ అనేది కరెక్ట్గా రాదు. ఈ కరెక్ట్గా రాదు కాబట్టి మనం ఎన్పికే వేస్తాం, ఎత్తు ఎదగాలన్న ఉద్దేశంతో కాంప్లెక్స్ కట్టలు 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 పోస్తూ ఉంటాం. కానీ దానికి మోతాది ఒక ఐదు కట్టలైతే మనం దానికి మించి మూడు రెట్లు ఎక్కువ వేస్తాం. ఎందుకంటే మొక్క ఎదగట్లేదు అన్న ఉద్దేశంతో. మనకి భూమి అనేది గిరసబారిపోతుంటుంది, కింద వేరు అనేది ఉండదు. ఆటోమేటిక్గా మొక్క ఎదుగుదల రావాలని గ్రోత్ ప్రమోటర్స్ మనం కొడతా ఉంటాం. సో ఈ విధంగా మనకి ఏంటంటే మన వ్యవసాయం పంట మీద చాలా డ్యామేజ్ అయ్యి ఈ దిగుబడులు అనేవి తగ్గిపోతున్నాయి అన్నమాట.
సో అంటే ఇక్కడ వేరు అనేది భూమి లోపలికి వెళ్ళదు. సో అదేవిధంగా వర్షం ఎక్కువైపోయినప్పుడు భూమి లోపలికి నీరు వెళ్ళదు కాబట్టి భూమి పైన అలా ఉంటుంది కాబట్టి సో ఏదైతే ఈ మట్టి కణాల మధ్య గ్యాప్స్ ఉన్నాయో ఆ గ్యాప్స్ మొత్తం ఫుల్ అయిపోయింది కాబట్టి ఆక్సిజన్ వెళ్ళదు. అప్పుడు వేరు వ్యవస్థ ఏమైంది, ఒత్తిడికి లోనవుద్ది. అంటే ఇక్కడ ఏంటి, మనకి వర్షం ఎక్కువయ్యి ఆక్సిజన్ లోపలికి వెళ్ళకపోవడం వల్ల మొక్క ఒత్తిడికి గురవుద్ది. అదేవిధంగా అలానే మనం రసాయనిక ఎరువులు అనేది ఎక్కువగా వాడతాం, మనకి మోతాదు మించి ఎక్కువ వాడుతున్నాం. సో ఇక్కడ కూడా ఒత్తిడికి గురవుద్ది. అలానే మన నేల గిడసబారిపోయి అసలు వేరు వ్యవస్థ అనేది వెళ్ళను కూడా వెళ్ళనిది అనమాట ఈ భూమి అనేది. ఎందుకంటే మీకు ఇందాక చెప్పే కదా, మట్టి కణాల మధ్య గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో మనం వేసే ఎన్పీకే వల్ల లవణాలు క్షారాలుగా మారిపోయి ఆ గ్యాప్స్ మొత్తం ఫుల్ అయిపోతుంది. సో ఇంక ఎక్కడికి లోపలికి చచ్చిపోయింది అంటే ఆటోమేటిక్గా ఇక్కడ కూడా వేరు వ్యవస్థ, ఈ వేరు వ్యవస్థ అనేది ఒత్తిడికి గురవుద్ది. సో ఇలా జరుగుతుంది. అయినా కూడా మనం వ్యవసాయం చేద్దాం అనుకున్నాం. నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ట్రాక్టర్తో నాగలి దుక్కేసినప్పుడు మనకి నాగలి అనేది లోతుగా వెళ్తున్నప్పుడు ట్రాక్టర్కి లోడు పడుతుంది, అంటే ముందుకు పోదు. అప్పుడు మీరేం చేస్తారు రైతన్న? మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. అంటే ఈ నాగలి దుక్కు నాగలి లోపలికి వెళ్తుంది కాబట్టి కొద్దిగా పైకంటే ఆటోమేటిక్గా ఏంది, బండి అనేది ముందుకు వెళ్తుంది. అదే లోపలికి ఉంటే టైర్ తిరిగి తిరిగి లేదా లోడ్ ఎక్కువ ఇంజిన్ ఆగిపోతూ ఉంటుంది. అంటే ఇది ఒక ఎగ్జాంపుల్. రెండోది వచ్చేసి మనం ఒక కొత్త బండి కొన్నామనుకోండి, అరవై డెబ్బై వేలు లేదా ఒక లక్ష రూపాయలు పెట్టి టైంకి పదిహేను వందలు లేదా రెండు వేలు కిలోమీటర్కి ఇంజిన్ ఆయిల్ మార్పించాలి. మార్పిపోతే ఏమవుద్ది? మీ కామెంట్ ఏంటో తెలియజేయండి. ఇంజిన్ ఆయిల్ మార్పిపోతే ఇంజిన్ పాడవద్దన్న ఒక ఉద్దేశంతో మనం ఇంజిన్ ఆయిల్ మార్పిస్తాం. అంటే ఒక రైతు ఇక్కడ మనం తొక్కే మోటార్ సైకిల్ ఇంజిన్ ఆయిల్ మార్పిస్తున్న టైంకి, అదేవిధంగా ట్రాక్టర్కి లోడ్ పడుతుందంటే ఈ లివర్ని కొద్దిగా పైకి అనేసి బండికి లోడ్ లేకుండా మనం చూస్తాం. అంటే మనం అబ్జర్వ్ చేసేది, మనం డ్రైవ్ చేసేది ప్రతిదీ కూడా మనకి అర్థమవుతుంది కాబట్టి, ఇప్పుడు దాని బాధ మనకి తెలుస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా దానికి అనుగుణంగా మనం వెళ్తున్నాం, లోడ్ తగ్గించుకుంటాం. అలానే మనం పంట పండించే భూమి మాత్రం రసాయనిక ఎరువులు వేసి వేసి అది వద్దన్నా మనం వేస్తూనే ఉంటాం. ఎందుకంటే మనకు తెలియదు అది ఏందనేది. చివరికి పంట పోతేనే మనకి అర్థమైద్ది. అయినా కూడా రైతు ఏం చేస్తున్నారు, మళ్ళీ అదే దాంట్లో పంట వేస్తున్నాం, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నష్టపోతున్నాం. కానీ దీని గురించి మనం తెలుసుకోం. అదే కనుక మీరు ఈ బండికి రెండు వేల కిలోమీటర్లు మీరు ఇంజిన్ ఆయిల్ మార్పించకుండా ఒక పదివేల కిలోమీటర్లు మార్పిస్తే మీ కామెంట్ ఏంటో తెలియచేయండి. అంటే ఇంజిన్ అనేది పాడైపోయింది.
అలానే ట్రాక్టర్ కూడా అంతే కదా. సో మనకి ఇవి లైవ్లో మనకి తెలుస్తున్నప్పుడు మన నేల కూడా అంతేనండి. మన నేలలో ఎన్పికే ఎక్కువ వేయటం వల్ల ఈ ఆక్సిజన్ అనేది భూమికి సరిగ్గా చేరటం లేదు. అలానే భూమిలో ఏ అయితే బ్యాక్టీరియాస్ ఉన్నాయో అవన్నీ చచ్చిపోతున్నాయి. ఇప్పుడు ఆ బ్యాక్టీరియాస్కి ఎక్కువ ఏం కావాలి? కార్బన్ కావాలి. కార్బన్ ఉంటే అది డబుల్ త్రిబుల్ డబుల్ ఇలా పెరుగుతూ ఉంటాయి బ్యాక్టీరియాస్ కూడా. అలానే వానపాము ఉంటే వి షేపులో తిరిగి తిరిగి అది ఆహారం తింటూ గుల్ల చేస్తుంది, ఆక్సిజన్ వెళ్తూ ఉంటుంది, కింద రూట్ అనేది డెవలప్ అవుద్ది. అంటే ఇవన్నీ ఒక రసాయనిక ఎరువులు అనేది వాడటం వల్ల ఇంత నష్టం జరుగుతుంది. మీకు ఇందాక ఒక పాయింట్ చెప్పాను, అంటే వేరు వ్యవస్థ అనేది ఒత్తిడికి గురవుతుంది. ఈ ఒత్తిడి తగ్గియాలన్నా అదేవిధంగా మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, ఆర్గానిజమ్స్ అంటే మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే పెరుగుతుందో భూమి హెల్త్ బాగుంటుంది, దాంతోపాటు పంట హెల్త్ కూడా బాగుంటుంది. సో ఇవన్నీ జరగాలంటే ప్రాఫిట్ ఒక ఎకరానికి కేజీన్నర మొదటి దఫాలో వేసుకోండి. ఇక్కడ ఏమవుద్ది, మన వేరు వ్యవస్థ బలంగా తయారవుద్ది. దీంతోపాటు వేరు వ్యవస్థకి ఉన్న ఒత్తిడిని తగ్గించి ఆరోగ్యంగా ఉంచిద్ది. అదేవిధంగా భూమిలో ఉండే మైక్రో ఆర్గానిజం పెరగడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ ప్రాఫిట్ భూమిలో ఉండే పోషకాలు ఏవైతే ఉన్నాయో మొక్క వేరు వ్యవస్థకి అందిస్తుంది. ఈ మొక్క వేరు వ్యవస్థ ఎప్పుడైతే ఒత్తిడికి గురవుద్దో భూమిలో ఉన్న పోషకాలను కూడా ఇది గ్రహించలేదు. ఈ పోషకాలని గ్రహించాలన్నా ఈ ప్రాఫిట్ ఎకరానికి ఒక కేజీన్నర వేసుకుంటే చాలు మనం ఎనీ క్రాప్. ఎందుకంటే మనకి వేరు వ్యవస్థ బాగుంటేనే. ఎందుకంటే మీరు పొగాకు చూడండి, పొగాకుకి ఎంత వేరు వ్యవస్థ బాగా వేరు వ్యవస్థ ఎంత బాగా డెవలప్ అయితే అది అంత హైట్ పెరుగుద్ది. ఎందుకు హైట్ పెరగాలి? మినిమం ఐదు అడుగులు ఆరు ఆరు అడుగులు ఎందుకు పెరగాలంటే ఎంత హైట్ పెరిగితే అన్ని ఆకులు వస్తుంది, అంత దిగుబడి పెరిగిద్ది పొగాకుకి. దానికల్లా గ్రోతింగ్ కావాలి. గ్రోతింగ్ కావాలంటే కింద వేరు వ్యవస్థ ఉండాలి. వేరు వ్యవస్థ ఎంత బలంగా తయారైతే పైన గ్రోతింగ్ అంతే వస్తుంది. అలానే చిల్లీలో, ప్యాడీలో ప్యాడీలో కూడా అంతే. మీకు కింద వేరు వ్యవస్థ బాగుంటే పిలకలు అధికంగా వస్తుంది, ఆటోమేటిక్గా కంకుల శాతం పెరిగిద్ది అనమాట. సో ఈ ప్రాఫిట్ యొక్క విలువ అదనమాట. సో వేరు వ్యవస్థని బలంగా తయారు చేస్తుంది అనమాట. సో మొక్కలో ఈ వేరు వ్యవస్థకి ఏదైతే ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడిని తగ్గించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది అనమాట. ప్రాఫిట్ అనేది మీరు మొదటి దఫాలో వేసుకోండి పదవ రోజు. సో ఈ మొదటి దఫాలో ఏమేమి వేసుకోవాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. రసాయనిక ఎరువులు మాత్రం ఈ సంవత్సరం నుంచి ఎవరైతే తక్కువగా వాడుతున్నారో ఎకరానికి నలభై క్వింటాల దిగుబడి అనేది సింపుల్గా వస్తుంది. సో మీరు చిల్లీలో అయితే నలభై క్వింటాలు, టుబాకోలో అధికంగా వస్తుంది. అదేవిధంగా వరిలో కూడా అధిక దిగుబడులు అనేది మనం సాధించవచ్చు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.